నన్ను గెలిపిస్తే, నా పార్టీ అధికారంలోకి వస్తే నేను చేయబోయే పనులు కూడా చెప్తా. ఈ ఊరికి ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తా తల్లి, ఈసారి తప్పనిసరిగా మెడికల్ కాలేజ్ ఇస్తా. యువత కోసం 25 నుంచి 50 ఎకరాల లోపల అద్భుతమైనటువంటి స్టేడియం నిర్మిస్తా తల్లి. క్రికెట్ అని కానీ ఫుట్బాల్ అన్ని ఆడే స్టేడియం నిర్మిస్తా పిల్లల కోసం. మూడవది, మూసిన పాల కేంద్రాన్ని తెరిపించే ప్రయత్నం చేస్తా, పాల కేంద్రాన్ని రైతుల కోసం, మన వాళ్ళ కోసం. నాలుగవది, కొరపాటు రోడ్డును 4 లైన్ చేసి అద్భుతమైన రోడ్డుగా విస్తీర్ణ చేస్తా, కొరపాటు రోడ్డు రాజీవ్ సర్కిల్ దగ్గర నుంచి. ఐదవది, ఎవరైతే రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ కోసం ఒక విశ్రాంతి భవనాన్ని పెద్దగా, అంటే వాళ్ళు క్యారమ్స్ ఆడుకోనో కాస్త కూర్చొని విశ్రాంతి కోసం వాళ్ళ కోసం ఒక విశ్రాంతి భవనాన్ని నిర్మిస్తాం తల్లి. ఆరవది, ఈ నియోజకవర్గము కళలకు కానాచి, అంటే సాంస్కృతిక కళాకారులకు కళలకు ఇది పుట్టినిల్లు తల్లి కడప జిల్లా. అందుకే మన ఊరి ప్రజల కోసం, మీకోసం సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించడం కోసం అన్నమయ్య పేరుతో ఒక అద్భుతమైనటువంటి ఆడిటోరియాన్ని నిర్మిస్తాం తల్లి. గ్రామీణ ప్రాంతాల మీద ప్రత్యేకమైన దృష్టి పెడతాం. ఏ ఊర్లో కూడా మురికినీటి కాలువ సౌకర్యం లేదు. పల్లెలకు అన్నీ తిరిగినా నేను 10 ఏళ్ళుగా ఎక్కడ కాలువ సౌకర్యం సరిగా లేదు తల్లి పల్లెలలో. ఈ అధికారం వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామానికి మురికినీటి కాలువ సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తాం. చెప్పిన ఈ హామీలన్నీ నెరవేర్చే ప్రయత్నం చేస్తాం. మీకు ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటాం. మీ ఇంట్లో మీ బిడ్డలాగా, మీ ఇంట్లో మీ బిడ్డలాగా, పెద్ద కొడుకులాగా మీ ఇంటికి సేవ చేసేదానికి మీ ఆపద కష్టము సుఖంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.